Hi friends, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ హోటల్లో ఇచ్చేటువంటి ఇడ్లీ దోశ గారెల్లోకి గట్టి చట్నీని ఈ వీడియోలో మీతో share చేసుకోబోతున్నానండి. అంతేకాదండి, ఈ gatti chutney చేసేటప్పుడు చిన్న చిన్న టిప్స్ను పాటిస్తూ మనం చేసామనుకోండి, ఇంట్లోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా. మరి పొయ్యి వెలిగించి ఒక బౌల్ పెట్టుకొని దీనిలోకి మంచినీళ్ళ గ్లాస్తోని వన్ అండ్ హాఫ్ గ్లాస్ వాటర్ని తీసుకుంటున్నానండి. ఈ వాటర్లోకి పది నుండి పన్నెండు పచ్చిమిరపకాయలను తీసుకుంటున్నాను అనమాట. అంతేకాదు, ఈ చట్నీలోకి పచ్చిమిరపకాయలు అన్నవి క్వాంటిటీ ఎక్కువ తీసుకోవాలి, కానీ కారం ఉన్నటువంటి పచ్చిమిరపకాయలని తీసుకోకూడదు అనమాట. ఇలా పచ్చిమిరపకాయలను కూడా వేసుకుని ఇవి కొంచెం బాయిల్ అయ్యే అంతవరకు బాయిల్ చేసుకోవాలండి. ఇలా బాయిల్ అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టి చల్లారి పెట్టుకుందాము. తర్వాత ఇదే పొయ్యి మీద ఒక పాన్ పెట్టుకొని దీనిలోకి వన్ టీ స్పూన్ ఆయిల్ని వేసుకొని ఒక కప్పు పల్లీలను వేసుకుంటున్నానండి. ఇక్కడ ఫ్లేమ్ అన్నది లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఈ పల్లీలు అన్నవి దోరగా వేగుతూ మంచి వాసన వచ్చే అంతవరకు వేపుకోవాలన్నమాట. ఇలా వేగిన తర్వాత దీనిలోకి మనం ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతోని వన్ కప్ పుట్నాల పప్పు అండి, అదే పచ్చడి పప్పు అంటాం కదా, దాన్ని కూడా వేసుకుని ఒక్క నిమిషం వేపుకోవాలండి. ఇలా వేపుకున్న తర్వాత దీనిలోకి మనం ఏ కప్పుతో పల్లీలు పుట్నాల పప్పు తీసుకున్నామో అదే కప్పుతోని పావు కప్పు ఫ్రెష్ కొబ్బరిని తీసుకొని దీన్ని కూడా ఒక్క నిమిషం వేపుకొని పొయ్యి అన్నది ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టి పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. ఈ చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దీనిలోకి మనం వేపు పెట్టుకున్నటువంటి పల్లీలు, పుట్నాల పప్పు, కొబ్బరిని కూడా వేసుకుని తర్వాత మనం ముందుగా బాయిల్ చేసుకున్నటువంటి పచ్చిమిరపకాయలు, తొక్క ఒలుచుకున్నటువంటి ఆరు వెల్లుల్లి రెబ్బలు, పావు టీ స్పూన్ జీలకర్ర, రుచికి అనుగుణంగా ఉప్పు, ఇలా వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ నలగటానికి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోవాలండి. అయితే ఇక్కడ వాటర్ అన్నది మనం ముందుగా పచ్చిమిరపకాయలు బాయిల్ చేసుకున్నటువంటి వాటర్ ఉంది కదా, ఆ వాటర్ని యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకోవటం వల్లనే మనకి హోటల్లో చేసేటువంటి gatti chutney టేస్ట్ అండ్ అది ఎంతసేపు ఉన్నా కూడా మనం రుబ్బుకున్నప్పుడు ఎలా ఉందో chutney అలాగే టేస్ట్ అనేది చివరి వరకు ఉంటుందన్నమాట అండి. ఇలా మొత్తం రుబ్బుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇలా అయినటువంటి గట్టి చట్నీలోకి తాలింపు పెట్టుకోవాలండి. తాలింపు కోసం పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ అన్నది కొంచెం వేడెక్కిన తర్వాత దీనిలోకి శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ కలిపి నేను వన్ టేబుల్ స్పూన్ తీసుకున్నానండి. తర్వాత దీనిలోకి సగానికి తుంచుకున్నటువంటి రెండు ఎండుమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకుని తాలింపును బాగా వేపుకోవాలన్నమాట.
ఇలా వేగినటువంటి తాలింపుని మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి గట్టి చట్నీలోకి వేసుకొని బాగా కలుపుకోవటమే అనమాట. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండేటువంటి హోటల్లోని చేసుకునేటువంటి gatti chutney రెడీ. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.